కాపర్తి గ్రామంలో నూతనంగా నెలకొల్పిన వినాయక ఇన్ రైస్ ఇండస్ట్రీని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం ముఖ్య అతిథిగా విచ్చేసి తమ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం రైస్ మిల్లర్ల అసోసియేషన్ అధ్యక్షులు కన్మంత కేశవరెడ్డి మాట్లాడుతూ, నకిరేకల్ మండల పరిధిలో రైస్ మిల్లులు గతంలో ఐదు ఉండేవని, ఇప్పుడు ఆ సంఖ్య పన్నెండుకు చేరుకుందని, దానికి కారణం ఇక్కడ సాగునీరు సమృద్ధిగా ఉండడమని, మూసి ప్రాజెక్టు ద్వారా ప్రవహించే నీటి వలన వ్యవసాయ రంగానికి రైతులు అధిక ప్రాధాన్యత ఇస్తూ వరి ధాన్యాన్ని పండిస్తున్నారని తెలిపారు. వరి ధాన్యం అధికంగా దిగుబడి వస్తుందని, ఇక్కడ పండించిన వరి ధాన్యాన్ని నేరుగా రైతులు మిల్లర్లకు అమ్ముకోవడం వలన ఆర్థికంగా బలపడుతున్నారని తెలిపారు. రోజు రోజుకు వరి ధాన్యం అధిక దిగుబడి రావడంతో ఇక్కడ రైస్ ఇండస్ట్రీ వైపు వ్యాపారులు మొగ్గు చూపుతున్నారు. అందుకే ఇక్కడ రోజు రోజుకు రైస్ మిల్లుల సంఖ్య పెరుగుతుందని, ఇది శుభసూచకమని తెలిపారు. రైతులు, వ్యాపారులు ఒకరికొకరు సహకరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Vinayaka rice industries managing director Venkateswarlu, partners Ramreddy, Madhu, Vamsi, Venkanna, Vasu, Somireddy, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఇక్కడ చూడండి. కొంచెం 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 అన్న, ఒక నిమిషం.
వాళ్ళు ఒప్పుకోవద్దు అంటాడు. నువ్వు హనుమంతులతో మాట్లాడి.
Sir sir.
షెడ్ గారు.
మన లోకల్ ప్రెసిడెంట్.
ఈరోజు నకిరేకల్ మిల్లర్స్ అసోసియేషన్ కింద పదమూడవ మిల్లుగా మా వినాయక రైస్ ఇండస్ట్రీస్ను ప్రారంభోత్సవ కార్యక్రమానికి మా నల్గొండ జిల్లా అసోసియేషన్ సభ్యులందరూ, ప్రెసిడెంట్ గారు మరియు నల్గొండ సెక్రటరీ గారు భద్రాద్రి గారు మరియు మిల్లర్స్ కూడా అందరూ హాజరై గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో మిల్లు ప్రారంభోత్సవం జరపడం జరిగింది. నకిరేకల్ సెంటర్లో గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఐదు మిల్లులు ఉండే, ఇప్పుడు పన్నెండు మిల్లులు పార్బాయిల్డ్ మిల్లులు కావడం జరిగింది. ఇది కావడానికి ఏంది మిల్లులు పెరుగుతున్నాయి కారణము అనే దాని మీద ఏంటంటే మన బెల్ట్లో సరిపోని వాటర్ స్కేర్ స్కేర్సిటీ లేకుండా పెంచి పెరగడం జరిగింది. మూసి ప్రభావంతో ఇంత ఎండాకాలంలో కూడా మూసి ఇప్పుడు నాలుగు వందల ముప్పై నాలుగు ఆరు వందల ముప్పై ఆరు ఫీట్ల అడుగులు నీరు రావటం, నేలలో నీరు రావటం శుభప్రదం. అదేవిధంగా శాలిగౌరారం ప్రాజెక్టులో ఇరవై ఒక్క ఫీట్లకు అరవై పదహారు ఫీట్ల నీరు రావటం, అది కూడా దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో నిండిపోయిందన్నట్టు ఉంది. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి ఫీడర్ ఛానల్స్ ద్వారా ఆ అనుసంధానం ఉండటం వల్ల మొత్తం చెరువుల్లో వాటర్ స్టోరేజ్ కెపాసిటీ పెరగటం వల్ల ఇక్కడ ఉన్న ల్యాండ్లో ఎక్కువ పర్సెంట్ ధాన్యం పండించే రైతులు పెరిగిండ్రు. ధాన్యం పండించే రైతులు ఎక్కువ కావటం వల్ల ప్రొడక్షన్ కూడా ధాన్యం ఎక్కువ రావడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే మిల్లులు పెరగడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మిల్లులు అనేటివి రెండింతలు పెరిగింది, ప్రొడక్షన్ కూడా రెండింతలు పెరిగింది ధాన్యం. కాబట్టి రైతు సేవా సమక్షంలో మేము కూడా ఇక్కడ మా వంతుగా మేము మిల్లర్లు అందరం కూడా రైతుకు కోఆపరేట్ చేసి ధాన్యాన్ని దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. కానీ నాణ్యతా ప్రమాణాలు దయచేసి రైతులు కూడా అర్థం చేసుకొని నాణ్యతా ప్రమాణాలు పాటించి రైస్ మిల్లర్కు ధాన్యం పంపినట్లయితే మిల్లర్ కూడా సజావుగా నడిపి సరైన సమయంలో ప్రభుత్వం వారికి బియ్యం పెట్టేటందుకు ముంద ముందంజలో ఉంటారని తెలియపరుస్తున్నాం. ఇప్పటికి కూడా నల్గొండ జిల్లాలో నకిరేకల్ సెంటర్లో ఎప్పటికైనా కానీ ముందుగానే బియ్యం పెట్టడం జరుగుతుంది. ఎలాంటి ఇక్కడ ఎవరు కూడా డిఫాల్ట్ అనేది లేకుండా ఏ క్రాప్ ఆ క్రాప్కు వాళ్ళు ఇచ్చిన ప్రభుత్వ ఆదేశానుసారంగా అన్ని క్లియర్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా అదేవిధంగా చేయాలని కోరుకుంటున్నాం అందరినీ. రెండు మూడు మిల్లులు పెరుగుతున్నాయి. సన్నధాన్యం కూడా ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. కాక కాకపోతే దొడ్డు ధాన్యంలో పర్సంటేజ్ లెక్క చేసుకుంటే సన్నధాన్యము థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఇక్కడ రావడం లేదు. ఎందుకంటే మూసీ వాటర్ ఒక సరైన వాటర్ కాదు కాబట్టి ఇక్కడ రైతు ప్రోత్సాహం జరుగుతుంది. ఈ సంవత్సరము ప్రభుత్వం వారు నిర్ణయించినటువంటి ఐదు వందల బోనస్ గురించి రైతు కొంత ముందంజలో వేసేటందుకు సుముఖంగా ఉన్నాడు. ఈ సన్నధాన్యం కూడా ఇక్కడ రైతులు పండించిన రైతులకు మనకు అనుకూలంగా ఇక్కడ ఒక మూడు నాలుగు మిల్లులు మటుకు సన్నధాన్యం సేకరించేటందుకు సుముఖంగా ఉండ్రు. అది మొట్టమొదటి దిశగా ఈ వినాయక కూడా సన్నధాన్యం సేకరించేందుకు ప్లానింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మహేంద్ర మిల్లు గతం నుంచి కూడా చేయడం జరుగుతుంది. పవనసాయి మిల్లు ఒకటి, సాయి వైష్ణవ మిల్లు, వీళ్ళు సన్నధాన్యాన్ని ఖరీదు చేయడం జరుగుతుంది. ఒక నాలుగు ఐదు మిల్లులు మటుకు పెద్ద మిల్లులు కూడా సన్నధాన్యాన్ని సేకరించడం జరుగుతుంది. మనసాయి కూడా కొత్తగా ఏర్పడ్డ మిల్లు కూడా అది కూడా సన్నధాన్యం సేకరణకు సుముఖంగానే ఉంది. మిగతా మిల్లులు మటుకు దొడ్డు ధాన్యం మీద ఆధారపడి ఉన్నాయి. ఏ ఎట్టి పరిస్థితుల్లో రైతాంగానికి ఇబ్బంది కలగకుండా మన ఏరియాలో ఉన్నటువంటి ఈ నాలుగు మండలాలలో పండినటువంటి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా దిగుమతి చేసుకునేటందుకు మిల్లర్లు మటుకు సుముఖంగా ఉన్నారని రైతు సేవార్థంగా రైతు వేరు కాదు, మిల్లర్ వేరు కాదు, రెండు మనిషికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఎప్పుడైనా కానీ మిల్లర్ మంచిగా ఉండాల్సిందే, రైతు మంచిగా ఉండాల్సిందే. మిల్లర్ దిగుమతి చేసుకొని ధాన్యం ఖరాబ్ కాకుండా సేకరించినప్పుడే రైతుకు ధాన్యం ఖరాబ్ కాకుండా ఇమ్మీడియట్ గా కళ్ళాల నుంచి కానీ వాళ్ళు పండించిన పంటను సేకరించి బియ్యంగా మార్చేటందుకు మిల్లర్ సుముఖంగా ఉన్నాడని తెలియపరుస్తున్నాం.